నమస్తే friends, welcome back to Princy vlogs. ఈరోజు వీడియోలో కుడుములు ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇప్పట్లో అంటే పిజ్జాలు, బర్గర్లు ఇవన్నీ వచ్చాయి, కానీ మా కాలంలో అయితే మాకు ఇవే పిజ్జాలు, ఇవే బర్గర్లు. వీటిని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్లోకి బాలామృతం పిండిని ఒక త్రీ కప్స్ వేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అదే కప్పుతో కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ ఈ పొడి పిండిని మొత్తం తడయ్యేలాగా బాగా కలుపుకోవాలి. కింద నుంచి పై వరకు బాగా కలుపుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా కుడుముల్లాగా చేసుకోవటమే. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం పిండి ముద్దను తీసుకొని ఇలా కుడుముల్లాగా చేసుకోవాలి. మీకు నచ్చిన షేప్ అయినా చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రౌండ్ బాల్స్ లెక్క చేసుకున్నాను, లడ్డూ లెక్క. అలాగే ఒక త్రీ ఫోర్ ఇలా కుడుములు లెక్క చేసుకున్నాను. ఇలా చేసుకున్న తర్వాత వీటన్నిటిని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత నేనైతే ఇక్కడ ఇడ్లీ పాత్ర తీసుకున్నాను. మీరు లోతుగా ఉన్న గిన్నె ఏదైనా తీసుకొని స్టాండ్ పెట్టుకొని ప్లేట్ మీద అయినా ఆవిరికి ఉడికించవచ్చు. ఇలా ఇడ్లీ పాత్రలోకి ఒక గ్లాస్ వాటర్ తీసుకొని ఇలా ఇడ్లీ ప్లేట్ పెట్టుకొని మనం తయారు చేసి పెట్టుకున్న కుడుముల్ని అలాగే లడ్డూల లెక్క చుట్టుకున్న బాల్స్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో ఈ విధంగా పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక ట్వంటీ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆవిరి పైన ఉడికించుకున్నారంటే కుడుములు అయితే చక్కగా రెడీ అయిపోతాయి. ఇవి కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత తినేయటమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే హెల్దీ రెసిపీ. బాలామృతం పిండిలో ఎన్నో పోషకాలు ఉన్నాయి కాబట్టే కదండి పిల్లలకి ఇచ్చేది. మనం తినకపోయినా అప్పుడప్పుడు పిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.